నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో మాంగో ఫుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం టూ మ్యాంగోస్ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని మ్యాంగో పల్పినంతా కలెక్ట్ చేసుకొని ఒక జ్యూస్ జార్లోకి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడా షుగరు, మిల్క్ యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇది బాగా బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకొని మిల్క్ యాడ్ చేసుకొని ఒక టెన్ ఎంఎల్ వరకు ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాంగో మిశ్రమాన్ని వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత కార్న్ఫ్లవర్ మిశ్రమం ఉంది కదా, ఆ కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుతూ ఉన్నామంటే గట్టిగా వచ్చేస్తుంది. గట్టిగా వచ్చేసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత ఈ విధంగా అయిపోద్ది అనమాట. బౌల్లోకి వేసి పెడితే అప్పుడు తీసుకుంటే ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్ తెచ్చింది. Thanks for.